జై బీసీ. ఈరోజు శేర్లింగంపల్లిలో బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో, బీసీ కులాల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు బీసీల రాజ్యాధికారం కోసమై బీసీలంతా ఏకమై రాజ్యాధికారం సాధించాలి. అందులో భాగంగా శేర్లింగంపల్లి డివిజన్లో బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి వచ్చిన బీసీ నాయకులు, ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఈ బీసీల ఐక్యతకు చైతన్యం చేస్తూ ఐక్యత తీసుకురావడానికి కృషి చేయడం కోసం ఈ బీసీ కులాల సంఘాల తరఫున అన్ని నియోజకవర్గాల్లో మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. మరి రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో ఖచ్చితంగా బీసీల వాటా ఏందో తెలుస్తాం. బీసీలు మా ఓట్లు మేము వేసుకొని బీసీలకు రాజ్యాధికారం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తూనే ఉండాలని చెప్పేసి బీసీ సంఘాలకు పిలుపునిస్తూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఈ గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఈ యొక్క బీసీల సంఘాలు సంఘటితమై ఏకమై రాజ్యాధికారం సాధించుకోవాలని పిలుపునివ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ సభకు వచ్చిన నాయకులందరూ కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, మీటింగ్ వచ్చి ఇని వెళ్ళిపోవడం కాదు, మనం కూడా పోయి మన గ్రామాలల్లో కమిటీలు వేసి బీసీలను చైతన్యం చేస్తూ, బీసీలను ఐక్యం చేస్తూ, బీసీలకు సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, జెడ్పీటీసీలుగా తయారు చేసుకొని మనందరం కూడా రాజ్యాధికారం సాధించుకోవాలని పిలుపునిస్తున్నాము. మరి అందరూ కూడా ఈ సభను ఇంత సక్సెస్ చేసినందుకు అందరికీ, బీసీ బంధువులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.